రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ నెల 19వ తేదీన విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహావిష్కరణ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు జంకే వెంకటరెడ్డి అధ్యక్షతన ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి నియోజకవర్గం నుండి వేలాదిగా తరలి రావాలని జంకే వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బడుగు బలహీన వర్గాలపై ఉన్న ప్రేమకు నిదర్శనం ఈ విగ్రహం ఏర్పాటు అని తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్ల ఈ రోజు SC, ST, BC మైనార్టీలు వెనుకబాటుతనానికి గురికాకుండా సంతోషంగా బతుకుతున్నారని ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత అన్నారు. ప్రస్తుత తెలుగుదేశం పార్టీ నాయకులు బడుగు బలహీన వర్గాలను ఓటు బ్యాంకుగానే చూస్తుందని, అంతేకాకుండా చులకనగా మాట్లాడటం, వారిని అవమానించడం జరిగిందని తెలిపారు. సంక్షేమ పథకాల ద్వారా బడుగు బలహీన వర్గాలకు ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఈ పథకాలు ఎంతగానో ఉపయోగపడాయి అని చెప్పారు. ఈ నెల 19వ తేదీన విజయవాడలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు ప్రతి ఒక్కరూ కదిలి రావాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో Ongole urban development authority chairman Singaraju Meenakumari, రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరి కనకారావు, మాజీ శాసనసభ్యులు కసుకుర్తి ఆదన్న, మైనార్టీ శాఖ జిల్లా అధ్యక్షుడు జలీల్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు గోలి తిరుపతిరావు, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు సుధాకర్, జడ్పీటీసీ వేమా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
విగ్రహావిష్కరణకు విగ్రహావిష్కరణ ఏ విధంగా విజయవంతం చేయాలి అనే విధంగా ఇంకా వాసన నేతృత్వంలో ఆదేశాల మేరకు జంకా వెంకటరెడ్డి గారి నేతృత్వంలో ఈ రోజున ఇక్కడ అందరం సమావేశం అవడం జరిగింది. ముందుగా SC, ST, BC, minority వర్గాలకి వారి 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 హక్కుల్ని వారికి కల్పిస్తూ ఇంతకుముందు ఏ సామాజికంగా వారు వెనుకబడితనాన్ని అన్నీ సరిదిద్దే విధంగా వారిని అభివృద్ధి దశగా నడిపించే విధంగా అంబేద్కర్ గారు రాజ్యాంగం సృష్టించడం జరిగింది. ఆయన రాజ్యాంగకర్తగా మరింతగా మన మైనార్టీ, SC, ST వర్గ సోదరులు సామాజిక వర్గానికి అభివృద్ధి అంటే ఏందో, వారు ఏ విధంగా ముందుకు రావాలో ఆయన దిశానిర్దేశంలో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అలాగే మన జగనన్న ఇప్పుడు పెద్దలందరూ చెప్పినట్టుగా ప్రతి ఒక్కటి మన ఎవరికైతేమి వెనుకబడిన తరగతులకైతేమి సామాజికంగా ఏ ఒక్క సామాజిక వర్గానికైతేమి వారి అభివృద్ధికి ఏ విధంగా సహకరించాలో, ఏ విధంగా తోడ్పడాలో మన ముఖ్యమంత్రి వర్యులు అన్ని విధాల ఈ రోజున ముందుకు తీసుకెళ్ళటం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మన ఇక్కడ జిల్లా స్థాయి తీసుకుంటే మన వాసన ఎవరైతే పార్టీకి కష్టపడ్డారో SC, ST, minority వర్గాల నుంచి, BC వర్గాల నుంచి వారందరినీ కూడా సముచిత స్థానం కల్పిస్తూ ఈ రోజున ముందుకు నడిపించడం జరుగుతుంది. ఇక్కడ మన జిల్లా వారీగా వాసన అయితేనేమి, అక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు అయితేమి, రేపున జనవరి 19వ తేదీన అంబేద్కర్ విగ్రహావిష్కరణకు మీ అందరి సహకారం తోడ్పాటుతో విజయవంతంగా ముందుకు నడిపించడానికి వారి యొక్క ఆదేశాల మేరకు మనమందరం ఇక్కడ సమావేశం కావటం జరిగింది. కాబట్టి మీ అందరికీ నా ఒక అభ్యర్థన ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు వారి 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 సొంత కార్యక్రమంగా తీసుకొని మన వాసనకు జిల్లా స్థాయిలో మంచి పేరు వచ్చేటట్టుగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణకు మరి జిల్లా స్థాయిలో ఏ రకమైన స్పందన ఉంది, అందరూ కూడా ఎలా రావాలి, ఎంతమంది వస్తారు, ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది, అందరికీ కల్పించే విధంగా అసలు విషయం అందరికీ తెలిసిందా లేదా అనే యొక్క కార్యక్రమాన్ని మరి ఈరోజు జిల్లా స్థాయిలో మరి అందరినీ పిలిచి మీటింగ్ పెట్టించినటువంటి మరి జిల్లా అధ్యక్షుల వారికి, అలాగనే మరి బీసీసీఎల్ అధ్యక్షుల వారికి, అలాగనే వేమసేన్ గారికి, అలాగనే మరి ఎస్సీసీఎల్ నాయక్ గారికి, అలాగనే మరి ఆదన్న గారికి, అలాగనే మరి మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కనకరం మాదిగ గారికి, ఇక ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా చక్కగా అంటే కనకరావు అన్న అయితే పూర్తిగా మన ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు అయితేనేమి, మనము అంబేద్కర్ గారికి ఇవ్వాల్సిన గౌరవం అయితేనేమి చాలా చక్కగా వివరించడం జరిగింది. అలాగనే మరి వేమసేన్ గారు అయితే మరి మన యొక్క ఆత్మాభిమానాన్ని ఏమాత్రము తగ్గకుండా మరి మన యొక్క గౌరవాన్ని కాపాడే దిశలో మరి అంబేద్కర్ గారి యొక్క ఇవ్వాల్సిన గౌరవాన్ని మరి ప్రభుత్వం వారు ఇస్తే మనము దాన్ని ఆనందంగా స్వీకరించి ఏ రకంగా మరి ముందుకు పోవాలనే విషయాన్ని కూడా చాలా చక్కగా వివరించడం జరిగింది. ఏ విషయమైనా సరే చూడండి, మనకి SC st bc మైనార్టీలకు మాత్రమే ఆయన రాజ్యాంగ రచయిత కాలేదు. కానీ వారు బ్రతికిన కాలంలో వాళ్ళకి ఎక్కువగా అణగారిన వర్గాలుగా మరి వెనకబడిన వర్గాలుగా ముందుకు పోనివ్వకుండా, ఏ రకమైన చదువుకు కూడా నోచుకోకుండా, అభివృద్ధికి కూడా నోచుకోకుండా ఉండే సందర్భంలో ఒక్క రాజ్యాంగం మాత్రమే దానికి పూర్తి స్థాయి న్యాయం చేకూరుస్తుందనే విషయంలో మరి వారికి కంకణం కట్టుకొని పూర్తిగా వారి జీవితం అంటే వారి పర్సనల్ లైఫ్ని కూడా వదిలేసి కేవలం మరి వెనగాని వర్గాల యొక్క అభివృద్ధి కోసమే మరి ముందుకు పోతూ మరి ఎన్ని రకాలుగా కృషి చేశారు పెద్దలందరికీ తెలుసు, మనకందరికీ తెలుసు. అయితే ఈ రోజు మరి ఎన్ని ప్రభుత్వాలు మనల్ని SC st bc మైనారిటీలని ఎన్ని రకాలుగా మనకి వాడుకుంటున్నారు, ఓన్లీ ఓట్ బ్యాంక్గా మాత్రం వాడుకుంటున్నారు తప్ప మన ఆత్మగౌరవాన్ని ఏమాత్రం కాపాడిస్తలేదు. ఒక చిన్న విషయం, చంద్రబాబు నాయుడు గారు అండ్ కో అంటే వాళ్ళ మంత్రులు కానివ్వండి, మాజీ మంత్రులు కానివ్వండి, వాళ్ళ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఏం చెప్పేవాళ్ళు, ఎస్సీలుగా పుట్టాలని ఎవరినే కోరుకుంటారా అనేది ఒకలైతే, అని సాక్షాత్తు అధ్యక్షుడైతే మరి మిగతా వాళ్ళ నాయకులు మరి బీసీలు ఏమన్నారు, మీకు ఎందుకురా అధికారం, రాజ్యాధికారం ఎందుకు పొండ్రా మీ యొక్క కులవృత్తులు చేసుకోమని మరి చాలా నీచంగా మాట్లాడుతూ ఉంటే, మరి ఈ రోజున మరి గౌరవ మన సీఎం గారు మాత్రము మనకి 56 bc కార్పొరేషన్, 56 కార్పొరేషన్లు మరి ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారాగా చైర్మన్ని, డైరెక్టర్ని ఎంతమందిని పెట్టారో మనకు తెలుసు. sc కార్పొరేషన్ కూడా 2 భాగాలు చేయడం జరిగింది. అలాగనే మనకి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కూడా కల్పించడం జరిగింది. ఇంకా ముందుకు పోవడానికి అనేక కార్యక్రమాలు, అలాగనే మరి ఇళ్లలో ఉండే మరి అందరికీ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా, అంటే పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా మరి ఎవరికి ఏ అవసరం ఉందో ప్రతి అవసరాన్ని కూడా తీర్చే నాయకుడిగా మరి మన యొక్క జగనన్న గారు ఎదిగితే, అంతేకాకుండా మనకు అందరికీ కూడా ప్రతి ఇంట్లోనూ ప్రతి వీధిలోనూ కూడా మరి అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకుని వారిని గౌరవించాలి, పూజించాలని మనందరికీ కోరికని ఈ రోజు మరి విజయవాడ నడిబొడ్డున పెడుతూ మరి అందరికీ కూడా కనిపించే విధంగా మరి ఒక గౌరవ స్థానాన్ని కల్పిస్తే, మరి మన కనకారావు అని చెప్పినట్టుగా దాని యొక్క సైట్ వాల్యూ 2000 కోట్లు, అది నిజమే. అలాగే 400 కోట్ల యొక్క విగ్రహానికి అయిన ఖర్చు కూడా అది కూడా నిజమే. ఎందుకంటే మేము రీసెంట్గా మీటింగ్కి వెళ్ళాం కాబట్టి అక్కడ పెద్దలందరూ కూడా మరి మినిస్టర్స్ అందరూ కూడా మరి రావడం జరిగింది. అందరూ కూడా దాని యొక్క వివరాలు కూడా మాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇంత గొప్ప గౌరవ స్థానాన్ని కల్పించినటువంటి మరి మనకు ప్రభుత్వం మరి సహాయం చేస్తూ ఉంటే మనము కూడా మీలో మేము కూడా ఉన్నాము, మేము సైతం అని చెప్పి మనందరము వెళ్ళి వారికి ఇచ్చిన గౌరవంలో మన భాగస్వామ్యం కావాలి. కాబట్టి మనం అందరం కూడా ఆనందం పంచుకోవాలంటే ప్రతి ఒక్కరు జిల్లా స్థాయిలో అందరూ కూడా వెళ్ళి వారి యొక్క అపురూపమైన సంఘటనలు చూడడానికి తరలి రావాలని చెప్పేసి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు మరి మన జిల్లా అధ్యక్షుల వారికి, అలాగే మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మనం ప్రతి ఒక్కరు కూడా మన బాధ్యతగా, మనదిగా, మన ప్రోగ్రామ్గా తీసుకొని మరి అందరూ భారీ ఎత్తున తరలి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంబేద్కర్కి జోహార్లు అర్పిస్తూ రేపు 19వ తారీఖున విజయవాడలో దాదాపు 125 అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ సందర్భముగా ఆ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించిన సందర్భంలో మరి ఇక్కడ మన జిల్లా పార్టీ కార్యక్రమంలో మీ అందరి కూడా ఆ రోజు ఆ సమావేశానికి విచ్చేయాలని కోరుకుంటూ, మరి ఈరోజు రాజ్యాంగ నిర్మాత అట్టడుగునున్న బడుగు వర్గాల వారికి పేదరికం నుంచి విముక్తి చేసి అందరూ కూడా సమానంగా ఉండాలని ఒక రాజ్యాంగబద్ధమైన కార్యక్రమాన్ని ఆయన నిర్వహించి బహుశా ప్రపంచంలోనే రాజ్యాంగాన్ని ఎలా ఉండాలి, ఎవరెవరికి హక్కులు ఇవ్వాలి అనే ఒక మంచి గ్రంథాన్ని రచించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి వారిని గురించి అందరికీ తెలుసు. సమాన హక్కులు ఇవ్వాలి, అందరూ కూడా సమానంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ కూడా ఎవరెవరికి ఏ హక్కు ఉండాలి, మరి మనకు హక్కు వారు చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. అలాంటిది మనము జడ్పీటీ స్వయమూరి నేను ఇక్కడికి రాను. కాబట్టి మనమందరం కూడా వారిని ఈరోజు స్మరించుకుంటూ
నియోజకవర్గంలో అలాగే మన డివిజన్స్లో కానివ్వండి, మండలాల్లో కానివ్వండి, అలాగే పల్లె పల్లెల్లో కూడా మన అంబేద్కర్ గారి ఖ్యాతిని మనం తెలియపరుస్తూ మరొక్కసారి అందరికి ప్రజల దగ్గర మనం ఏం చేయబోతున్నాం మన పార్టీ తరపు నుంచి, అలాగే జగన్ గారు ఏం చేస్తున్నారు, మన నాయకులు, మన ఇప్పుడు కొత్తగా ఎలక్షన్ రాబోతుంది, ఈ ఎలక్షన్కి సంబంధించి నాయకులు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని వెళ్ళడానికి కూడా ఒక మంచి అవకాశం ఏర్పడింది. ముఖ్యంగా రేపు జరగబోయే కార్యక్రమం విజయవంతం చేయటం, మంచి భారీ జన సమీకరణతో ఆయనకు కూడా మన అంబేద్కర్ గారి ఆశయాలకు తగ్గట్టుగా మనం ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నాం. అందరం కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో మన వైఎస్ఆర్ పార్టీ కూడా గుర్తించి దానికి తదనుగుణంగానే ఈ కార్యక్రమం చేపట్టారు. దానికి తగ్గట్టుగా మనం కూడా మన వంతు కృషి చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ, మనం ఇక్కడే కాదు మన గ్రామాల్లో కానివ్వండి, వార్డుల్లో కానివ్వండి, మండలాల్లో కానివ్వండి, నియోజకవర్గాల్లో పరిధిలో ప్రతి ఒక్కరిని కూడా మనందరం కూడా అందరికి చెప్పి మన నాయకులతో, తోటి నాయకులకి అలాగే మన పెద్ద నాయకులకి అందరూ కూడా చెప్పి ఈ కార్యక్రమాన్ని బాగా చక్కగా అందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పి రాబోయే ఎన్నికలుగా కూడా మనందరం కలిసి ఎదుర్కోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కానీ ఇంతవరకు చేయని విధంగా bc బడుగు బలహీన వర్గాల వాళ్ళకి రాజ్యాంగంలో పొందుపరిచిన విషయాలని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని వంట పట్టించుకొని ప్రతి bc, sc, st మైనార్టీలకి అన్నింటిలో స్థానం కలిగించడమే కాక రాజ్యాధికారంలో కూడా వాళ్ళకి అవకాశం కల్పిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మనమంతా 2024 ఎలక్షన్స్లో అండగా ఉండాలని, రాజ్యాంగ పరంగా ఎవరికి ఏ హక్కులు పొందాలి, ఆ హక్కుల వలన మన ఆర్థిక స్థితిగతుల్ని ఎలా మెరుగుపరుచుకోవాలనే విషయాన్ని అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిస్తే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పరిగణలో తీసుకొని ప్రతి విషయంలో ఇప్పటి వరకు పేద బడుగు బలహీన వర్గాల కోసం 2,40,000 కోట్ల రూపాయలు తల్లిదండ్రుల ఖాతాల్లో డైరెక్ట్గా బటన్ నొక్కి వేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు.
ఏం జరగబోతుంది 19వ తేదీ అనేటువంటి ఆ అంశాన్ని అందరూ కూడా పూర్తిగా తెలియపరచడం జరిగింది. నేను ఆ కార్యక్రమం తేదీ, కార్యక్రమం జరిగే విధానం వాటి జోలు అయితే పోను, కానీ ఈ ఉమ్మడి రాష్ట్ర రాజకీయ చరిత్రలో మునుపెన్నడూ కూడా ఏ ముఖ్యమంత్రికి రానటువంటి ఆలోచన, ఏ రాజకీయ పార్టీకి రానటువంటి ఆలోచన, ఒకే ఒక్క మార్గ నిర్దేశకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, నిమ్న జాతుల వైతాళికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహాన్ని బెజవాడ కనకదుర్గమ్మ ఎదురుగా నగరం నడిబొడ్డున ప్రతిష్ఠించాలనేటువంటి ఒక ఆలోచన చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఈ రాష్ట్ర చరిత్రలో ఉన్నాడంటే ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమేనని చెప్పి ఈ సందర్భంగా మనందరం కూడా ఒప్పుకొని తీరాల్సిందే. గత 5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అక్కడెక్కడో పొలాల్లో, చిల్లగొట్లలోనో ముళ్ళకంపల్లోనో అంబేద్కర్ గారి విగ్రహం నెలకొల్పాలని దానికోసం ఏదో స్థలం కేటాయించినట్లుగా దానికి ఒక టెంకాయ కొట్టి అది ముళ్ళ చెట్లలోనే అది ఆడబడి ఉంది. ఈరోజు నేను చెప్తున్నా, ఈరోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఉన్నా ఆ నగరం నడిబొడ్డున విగ్రహం నెలకొల్పడానికి సాహసించేవాడు కాదని చెప్పి నేను చెప్తా ఉన్నా. అది ఈరోజు ఒక్క దళితులకి, గిరిజనులకి, మైనార్టీలకి, బహుజనులకే మాత్రమే కాదు, ఈ దేశానికి దిశని దశని సూచించినటువంటి నాయకుడిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
ఎవరికో లీజుకి ఇవ్వాలని ప్రయత్నం చేశారనేటువంటిది అక్కడ తెలిసింది. మరి అదే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి కోసం మరి తెలంగాణ రాష్ట్రానికంటే ముందుగానే మనకి ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయాలని తలంచి 500 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. మొదటి నుంచి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు దళితులన్నా, అంబేద్కర్ అన్నా, మన జగజ్జీవన్ రావు గారన్నా ఆయనకి ఎనలేనటువంటి ప్రేమ అనే దానికి ఎంతోమంది దళిత సోదరులకి, మైనారిటీ సోదరులకి, వెనుకబడిన వర్గాల వారికి అన్నిటికీ కూడా నామినేటెడ్ పదవుల్లో కానివ్వండి, రాజ్యాంగపరమైన పదవుల్లో కానివ్వండి ఎన్నో అవకాశాలు ఇచ్చారు. దీన్ని మనం సద్వినియోగం చేసుకొని మన జిల్లాలో మిత్రులు చెప్పినట్టుగా అన్ని మండలాల్లో, అన్ని నియోజకవర్గాల్లో దీన్ని పెద్ద ఎత్తున తీసుకొని వెళ్ళి మనం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఆయన చేసినటువంటి మన విగ్రహ ప్రతిష్టాపన చేసిన దానికి కాను వారికి మద్దతు తెలియజేస్తూ వారి అభిమానాన్ని మరి మా అన్ని జిల్లా రాష్ట్రం మొత్తం కూడా తెలియజేయటానికి కోసం మన వంతు కృషి చేయాలని పెద్దలందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో ఇంతకంటే పెద్ద పెద్ద కార్యక్రమాలు సమావేశాలు ఏర్పాటు చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని రానున్న రోజుల్లో ఇప్పటివరకు మనం జగన్మోహన్ రెడ్డి గారి ట్రైలరే చూసాం. మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈసారి పెద్ద ఇంకా ఎత్తున పేదలందరికీ కూడా న్యాయం చేసేటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేస్తారు. మిగిలినటువంటి నాయకులందరికీ కూడా అందరికి కూడా ఒకేసారి సహాయం చేయలేకపోవచ్చు. మిగిలిన అందరం కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి చెట్టు అనేటువంటిది ఒకటి ఉంటే ఆ చెట్టు కింద మనందరం కూడా సేద తీరొచ్చు అనేది సందర్భం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గంలో వాసు గారి నాయకత్వంలో మనందరం రానున్న రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మరి అందరికి కూడా తెలియజేసి 19 జరిగే కార్యక్రమానికి పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించి మనం ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ నెల 19వ తారీఖు విజయవాడలో ప్రారంభమవుతున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు సంబంధించి జిల్లా స్థాయి సన్నాహక సమావేశానికి అధ్యక్షుడు పెద్దలు వెంకయ్యరెడ్డి గారికి, అదేవిధంగా సోదరి మన సుజాత గారికి, అదేవిధంగా సోదరి మీనాకుమారి గారికి, అన్న రాజన్న గారికి, జలీల్ గారికి, దేవప్రసాద్ గారికి, రాము నాయక్ గారికి, జుప్తురావణకి, వేమాసీనానికి, రాము నాయక్, అదేవిధంగా పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. జనరల్గా అంబేద్కర్ గారు రాష్ట్రం మొత్తం ఉన్నాయి, దేశం మొత్తం ఉన్నాయి, ఇదే ప్రత్యేకత అనేటువంటిది అనుకోవచ్చు మనం. ఒక చరిత్రలో ఒక చారిత్రాత్మక ఘట్టంగా మిగిలిపోతున్నటువంటి అంబేద్కర్ యొక్క విగ్రహ ఆవిష్కరణని ఒక పండుగ వాతావరణం లాగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో, సహజంగా విగ్రహాలంటే, విగ్రహ ఆవిష్కరణలంటే విగ్రహం వరకే పరిమితం కాకుండా ఆ మహనీయుడు ఈ సమాజానికి ఏం సందేశం ఇచ్చాడు, ఏం చేశాడటువంటిది తెలియజేయడం కోసం ఈరోజు ఈ విధంగా సన్నాహ సమావేశం జరుగుతూ ఉన్నాయి. మనం చరిత్రలో కొంతమంది వ్యక్తుల్ని మనం కులాలుగా చూడకూడదు. అందులో మహాత్మా గాంధీ గారు, అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే గారు, వీరిని మనం కులాలకు అతీతంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. మరి ఆ నేపథ్యంలోనే ఈ నిచ్చెన పెట్టినటువంటి వ్యవస్థలో భారతదేశంలో కులాలుగా, మతాలుగా, ప్రాంతాలుగా, వివిధ భాషలు ఉన్నటువంటి సమాజంలో మనుషులు మొత్తం ఒక భావజాలంతో కలిసి జీవించాలనేటువంటి ఒక గొప్ప భావన అయితే మనం స్వాతంత్ర రూపంలో సంపాదించుకున్నామో, ఒక రాజ్యాంగ రూపంలో పొందుపరుచుకున్నామో, అలాంటి భావనని కోరుకున్నటువంటి ఒక మహనీయుటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కనుకనే ఆ మహానుభావుడు ఈ సమాజానికి ఏం చేశాడో ఆ సమాజానికి చేసినటువంటి సేవను గుర్తిస్తూ మీరు మా హృదయాల్లో ఉంటారు, మీరు మా విగ్రహాల్లోనే కాదు మా హృదయాల్లో, మా మనసుల్లో ఉంటారని చెప్పేసి రాష్ట్ర చరిత్రలోనే, భారతదేశ చరిత్రలోనే ఈ సమాజానికి ఒక ఆర్నమెంట్ లాగా, ఒక చారిత్రకటువంటి ఘట్టంలాగా నిలిచిపోవడం కోసమే రేపు 19వ తారీఖు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆవిష్కరణ జరుగుతూ ఉంది. అదే క్రమంలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కావచ్చు, మహాత్మా జ్యోతిరావు పూలే కావచ్చు, గాంధీ గారు కావచ్చు, ఈ మహానుభావులు ఈ సమాజంలో ఏవైతే కోరుకున్నారో అది ఈరోజు ఒక ఆచరణాత్మకమైనటువంటి ఒక వ్యవస్థ భారతదేశంలో కొనసాగుతుందంటే అది నాకు తెలిసి దాదాపు 70 సంవత్సరాల స్వతంత్ర దినోత్సవం తర్వాత ఈరోజు అమలవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నామంటే అది ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మహానుభావుడు మహాత్మా గాంధీ గారు భారతదేశానికి పల్లె పట్టుకొమ్మలని చెప్పేసి గ్రామ స్వరాజ్యం వచ్చినప్పుడే భారతదేశ అభివృద్ధి అని చెప్పేసి ఆ మహానుభావుడు చెప్పాడు. దాన్ని కేంద్రంగా తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి గారు సచివాలయ వ్యవస్థ తెచ్చి ప్రజలకి వ్యవస్థల మొత్తాన్ని కాళ్ళ దగ్గర తీసుకొచ్చి ప్రభుత్వ పరిపాలన విధానాన్ని వాళ్ళ ముంగిట తీసుకొచ్చి ఒక గొప్ప పరిపాలన వ్యవస్థకి మార్గదర్శకం ఏంటంటే మహాత్మా గాంధీ గారు.
ఈ నెల 19వ తేదీన అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం విజయవాడలో జరగనున్న నేపథ్యంలో అందుకోసం ఏర్పాట్లు, జన సమీకరణ కానీ ఆ మీటింగ్ గురించి ప్రజల్లోకి ప్రచారం చేయడం, అక్కడ జరిగిన ఈ అంబేద్కర్ విగ్రహ నిర్మాణం యొక్క ప్రాముఖ్యతను, ఈ రోజున అంబేద్కర్ మహనీయుడు, గొప్ప వ్యక్తి, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ నాయకుడిగా పేరుగాంచిన అంబేద్కర్. అయితే అంబేద్కర్ ఖ్యాతిని దేశ నలుమూలల ప్రపంచవ్యాప్తంగా ఇనుమడింపజేసిన వ్యక్తి, నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున ఆ విగ్రహాన్ని చూస్తే మనకు అర్థమవుద్ది. రేపు 19వ తారీఖున మనందరం చూడబోతున్నాం. మేము ఆల్రెడీ కొంతమంది చూసి వచ్చాం. విజయవాడ మహానగరంలో నడిబొడ్డున వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే స్థలములో అక్కడేదో ఇంకొకరు అయితే మంచి షాపింగ్ కాంప్లెక్స్ ఏదైనా కట్టేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాకుండా విజయవాడ నడిబొడ్డున రాజధానికి అతి ముఖ్యమైన స్థలములో, సువిశాల మైదానంలో 20 ఎకరాల స్థలములో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా ప్రశంసనీయం. అందుకోసం 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. 125 అడుగుల ఎత్తు కలిగిన విగ్రహాన్ని చాలా గొప్పగా, అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్ప ఆలోచనలకు, ఉన్నతమైన ఆలోచనలకు అది ఈ రోజున నిదర్శనంగా కనబడతా ఉంది. మనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో కూడా SC, ST, BC మైనార్టీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. మంత్రివర్గంలో కానీ, అలాగే ఎమ్మెల్సీల విషయంలో కానీ, నామినేటెడ్ పోస్టుల్లో కానీ, మండల స్థాయిలో ఉన్న వైస్ ఎంపీపీల విషయంలో కానీ, రిజర్వేషన్లకు అతీతంగా కొన్ని పదవులు కూడా SC, ST, BC మైనార్టీలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి రేపు 19వ తారీఖున జరిగే విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి దానికి సంబంధించిన ఏర్పాట్లు కానీ ప్రచారం కానీ కార్యకర్తలంగా మనందరము బాధ్యతగా భావించి ముందుకు తీసుకెళ్లాలని మనవి చేస్తూ ముగిస్తున్నా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ 19వ తారీఖు ఏర్పాట్ల గురించి సన్నాహక సమావేశానికి చేసిన మన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు వారు జంకే వెంకరెడ్డి సార్ గారికి, అదేవిధంగా వివిధ విభాగాల అధ్యక్షుల వారికి, తుడా చైర్మన్ గారికి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన భారతదేశం ఈరోజు మనందరం సుఖ సంతోషాలతో రాజ్యాంగాన్ని అనుభవించి వివిధ పదవుల్లో మనమందరం ఉన్నామంటే ఆ గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి దక్కుతుంది. ఆయనకు మనం ఎల్లప్పుడూ రుణపడి ఉండాల. ఆయన చేసినటువంటి గొప్ప కార్యం వల్ల ఈరోజు మనందరం ఆనందంగా ఉంటున్నాం. అలాంటి మహానుభావుణ్ణి దాదాపు 70 సంవత్సరాల స్వతంత్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎవరు గుర్తించలేని విధంగా ఉన్న పరిస్థితుల్లో ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన్ను గుర్తించి మన దళితులకు, గిరిజనులకు, SC, ST, BC, minority అందరికీ సమాన న్యాయం చేసే విధంగా ఆయన కలలుగన్నటువంటి స్వరాజ్యాన్ని ఈరోజు మనకు చూపిస్తూ.